నాకేమి కొదువా నాదుడుండా, ఇక నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడేనా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. నాకేమి కొదువా నాదుడుండా. ఎన్నటికైనా ఎండనాటి, ఎన్నటికైనా ఎండ నటి సన్న పచ్చిక వంటి తరుగని సదుపాయంబుల్ నాకెన్నో చేయున్ గనుక నాకేమి కొదువా నాదుడుండా. తనివి తీరన్ మేలను భావింప, తనివి తీరన్ మేలను భావింప, నను సదా మేళ్ళ నెడి పచ్చిక నదిమి మృదువుగా పండుకొన చేయును. గనుక నాకేమి కొదువా నాదుడుండా. ఎంత శోధన ఎండాయున్నా, ఎంత శోధన ఎండాయున్నా, ఎంతకు నోరిగరదెప్పుడు శాంత జలములు నా చెంతని యుండున్. గనుక నాకేమి కొదువా నాదుడుండా. తప్పిపోయిన నందారిన్ బెట్టి, తప్పిపోయిన నందారిన్ బెట్టి తెప్పరిల్లా చేసి నాకు తీర్చునలసటను నా తప్పు మన్నించున్ గనుక నాకేమి కొదువా నాదు డుండా. నీతి మార్గమునన్ నిల్పును నన్ను, నీతి మార్గమునన్ నిల్పును నన్ను, నీతి లేని నాకు తాన సునీతి దయచేయున్ స్వానీతి నింద్రుంచున్ గనుక నాకేమి కొదువా నాదుడుండా. చావు చీకట్ల శక్తియుండు, చావు చీకట్ల శక్తియుండు, లోయలో బడి పోవలసినాను నే వెరువకుండా నా దేవుడే తోడు గనుక నాకేమి కొదువా నాదుడుండా. కష్టంబులను చీకటిలోయలో, కష్టంబులను చీకటిలో యాలో, స్పష్టముగా గణ సౌఖ్యమును నా దృష్టికింజూపి నా నష్టముల్ తీర్చున్ గనుక నాకేమి కొదువా నాదు నుండా. మీద పడునటి శోధనాలన్, మీద పడునటి శోధనాలన్ నా దరికి రానిక దండము నన్ను లాగుచును నా కాదరణయౌను గనుక నాకేమి కొదువా నాదుడుండా.
పగవారల్ సిగ్గు పడునట్లుగా, పగవారల్ సిగ్గు పడునట్లుగా జగతి ఎరుగని సౌఖ్య భోజన మగ పరచూచున్ ఆ తగినదే పెట్టున్ గనుక నాకేమి కొదువా నాదుడుండా. తనయాత్మానంద తైలంబుతో, తనయాత్మానంద తైలంబుతో అనుదినము తలయంటి విసుగు కొనక తుడుచును నా కను నీళ్ళన్నీ గనుక నాకేమి కొదువా నాదుడుండా. పలు విధములైన భాగ్యములతో, పలు విధములైన భాగ్యములతో వెలుపలికి దిగ వెడలు నట్టి వెలగలాగిన్నే నా కలిమిగా జేయున్ గనుక నాకేమి కొదువా నాదు డొండా. బ్రతుకంతాటన్ కృపా క్షేమములు, బ్రతుకంతాటన్ కృపా క్షేమములు వదలకుండగవచ్చు నాతో సుదినములు గల్గు నా పదలు సంపదలౌ గనుక నాకేమి కొదువా నాదుడుండా. దురితంబులుండు ధరణి నాకు, దురితంబులుండు ధరణి నాకు. ఇరవు కాదికనే పటికిన పరమదేవుని మందిరమే నా ఇల్లు గనుక నాకేమి కొదువా నాదుడుండా. కావలసిన వెల్లా కనబడగలవు, ఏవి అడిగిన వాని నీచి వేయును తండ్రి, ఇచ్చి వేయును తండ్రి. నాకేమి కొదువా నాదుడుండా. ధన సహాయంబు మనకు గల్గు, అనుదినంబు తండ్రి మనకు అక్కరలు తీర్చు, మన అక్కరలు తీర్చు. నాకేమి కొదువా నాదుడుండా. బస ఏర్పాటులు మా ప్రభువే చేయున్, బస దిగిన స్థలమందు మా ప్రభువే నివసించున్, మా ప్రభువే నివసించున్. నాకేమి కొదువా నాదుడుండా. ప్రభువు దూతలును పరిశుద్ధులున్ విభవము గమన మధ్యమసలుచు వెలుగుచుందురుగా, హా వెలుగుచుందురుగా. నాకేమి కొదువా నాదుడుండా. జనకు నీ ఇష్ట జనము వచ్చు, తనకు ఇష్టముగాని జనమును దరికి రానియడు, ఈ దరికి రానియడు. నాకేమి కొదువా నాదుడుండా. మా మిత్రులైన మహిమదూతలు క్షేమమునకై మా చుట్టూ చేరి కాయుదురు చుట్టూ, కాయుదురు చుట్టూ. నాకేమి కొదువా నాదుడుండా, అందరూ మేలను భావింప విందుగా సమకూడు వార్తలు వినిపించును, తండ్రి వినిపించును. నాకేమి కొదువా నాదుడుండా, ప్రభుని శరీరా రక్తములు ఉభయ జీవితములకు మేలై ఉండును, నాకు మేలై ఉండును. నాకేమి కొదువా నాదుడుండా, నైజ పాపములు నశించుటకే భోజనము వడ్డించును రాజస్వయముగా దేవా రాజస్వయముగా. నాకేమి కొదువా నాదుడుండా, నీ మనసులో నీవి నెరవేరును, క్షేమముగానే ఉండవలయు చింత లేకుండా, నీవు చింత లేకుండా. నాకేమి కొదువా నాదుడుండా, నాకు నా తండ్రి నరరూపముతో త్రైకుని రీతిగా కనబడి ధైర్యమిచ్చును, నాకు ధైర్యమిచ్చును. నాకేమి కొదువా నాదుడుండా, జనకాసోతాత్మలను దేవుడు ఘనముగా యుగ యుగములన్నిట వినుతులొందును. నేనాయన గొర్రెనే గనుక నేనాయన గొర్రెనే, నాకేమి కొదువా నాదుడుండా, ఇక నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడేనా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు.